హలో! హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరి లైఫ్‌లో మనం ఇష్టపడే వాళ్ళకంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉండడం మనకెంతో అదృష్టం. మన ఫీలింగ్స్‌కి ప్రిఫరెన్స్ ఇస్తూ, మనకి ప్రయారిటీ ఇస్తూ, ఎలాంటి సిట్యుయేషన్ అయినా సరే, అది నా గురించి కాదు, తన గురించి నేను కేర్ తీసుకోవాలి అని ఆలోచించే ఒక్క పర్సన్ మన లైఫ్‌లో ఉండడం it's a very great thing. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ లైఫ్‌లో ఉంటే ఎప్పుడూ మిస్ చేసుకోకండి. మనం ఇష్టపడే వాళ్ళు అంటే ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే, మాటలతోనే మనుషుల్ని మాయ చేసేస్తారు. వాళ్ళ మాటల్లోనే కేరింగ్ చూపించేస్తారు. యాక్చువల్లీ వాళ్ళకి కేరింగ్ ఉండదు. బట్ అది మాటల్లో చూపిస్తారు. అది మాటల వరకే ఉంటది. ఎలాంటి ప్రిఫరెన్స్ ఉండదు. సో, అలాంటి మాయ మాటలకి ఫెల్ట్ అవ్వకుండా మనల్ని ఒరిజినల్‌గా ఎవరైతే ప్రియారిటైజ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళని చూస్ చేసుకోండి. ముఖ్యంగా అమ్మాయిలు. అబ్బాయిలు ఎలాంటి సిట్యుయేషన్‌లో అయినా సర్వైవ్ అవ్వగలరు. వాళ్ళు ఏం చేసినా చెల్లిపోతది. బట్ బీ కేర్‌ఫుల్ అనమాట. అండ్ నేను ఇక్కడైతే చపాతీ ఇంకా చికెన్ ఫ్రై చేశాను. Super taste. మీ డిన్నర్ ఏంటో కామెంట్ చేయండి. వీడియోని లైక్, షేర్, ఛానల్‌ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.